అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ మరొక మంచి వీడియోనైతే షేర్ చేస్తున్నాను. రథసప్తమి రోజున చేసుకునే చిత్రగుప్తుని నోము. ఈ నోము కోసం సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వారు ఉంటారు. ఈ చిత్రగుప్తుని నోము అనేది అసలు ఎవరెవరు చేస్తారు, ఎందుకు ఇది చేయాలి, ఎలా చేయాలి, ఈ చిత్రగుప్తునికి ప్రత్యేకమైన ముగ్గు అనేది ఒకటి ఉంటుంది, అది ఎలా గీసుకోవాలి, ఏ సమయంలో ఈ పూజని ఆచరించాలి, రథసప్తమి రోజు చేసేవారు ఈ మూడల్లో మొదలు పెట్టుకోవచ్చా, ఒకవేళ ఈ రథసప్తమికి మీరు చేయదలుచుకోకపోతే, కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు ఆచరించవచ్చు ఈ నోముని, అసలు ఎందుకు ఈ నోముని చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొత్తంగా పూజ విధానాన్ని కూడా షేర్ చేస్తాను. దీంట్లో ఇచ్చే వాయనం కూడా ఒక ప్రత్యేకంగా ఉంటుంది. ఆ వాయనం ఏమేమి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా వివరంగా ఉంటాయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మీకు ఏదైనా సందేహాలుంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. అలాగే నాకు తెలిసినంత వరకు ఈ నోము గురించి చెప్తున్నాను. మీకు ఇంకా దీని గురించి ఏదైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తెలిసినట్లయితే నాతో కూడా షేర్ చేసుకోండి. నేను కూడా ఆ విషయాలని తెలుసుకుంటాను. ముందుగా స్వామివారి చిత్రపటం ఇలా ఉంటుంది. ఇది సహజంగా మనకి బయట పూజా స్టోర్స్లో ఈ చిత్రగుప్తుని ఫోటో దొరకపోవచ్చు. గూగుల్ ఇమేజెస్లో చిత్రగుప్తుడు అని కొడితే మనకి ఇటువంటి స్వామివారి పటం అనేది వస్తుంది. అది తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజని ఆచరించవచ్చు. ఒకవేళ మీరు ఇటువంటి పటాన్ని ఏర్పాటు చేసుకోలేకపోతే నేను ఇక్కడ ఒక ముగ్గు చూపిస్తాను. ఆ ముగ్గులో పెట్టుకొని చాలామంది పూజ అనేది చేసుకుంటూ ఉంటారు, పటం ఇంట్లో పెట్టుకోకుండా. ఇక అలాగే ఇది గంప అంటారు, తాటాకు బుట్ట అంటారు. అలాగే ఇటువంటి గంపలోనే ధాన్యం పోసి మనకు వడ్లు పోసి ఆ వడ్లని వాయనంగా ఇచ్చే పద్ధతి ఉంది. ఈ బుట్ట అన్న, తాటాకు గంప అన్న రకరకాల పేర్లతో పిలుస్తారండి. అయితే ఇటువంటి తీసుకోండి. కొంతమంది ఏంటంటే పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు కదా పెళ్ళప్పుడు, అటువంటి అటువంటి కట్టు లేని గంప అంటారు, కట్లు లేని గంప అంటారు. అటువంటి దాంట్లో పోస్తూ ఉంటారు. లేదా ఇలా చిన్న వెదురు బుట్ట లాంటివి తెచ్చుకుంటూ ఉంటారు. ఇటువంటి చిన్న గంప అయినా తెచ్చుకుంటూ ఉంటారు. ఎలా అన్నా పర్లేదు, ఇటువంటివి తెచ్చుకోండి. తెచ్చుకొని దీన్ని కూడా గంధము బొట్లుతో తప్పనిసరిగా అలంకరించుకోవాలి. ఈ నోములో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాల్సింది గుమ్మడికాయ. ఇది బూడిద గుమ్మడికాయ కాదు, తీపి గుమ్మడికాయ. ఇది మనం వంటల్లో వాడుతూ ఉంటాం. ఈ గుమ్మడికాయని తెచ్చుకొని దీన్ని కూడా శుభ్రంగా అలంకరణ చేయాలి. ఈ నోముని అసలు ఇంట్లో చేసుకోవచ్చా అంటే ఇంట్లోనే చేస్తారండి కొంతమంది. అయితే ఈ వాయినాలు కానీ ఇవన్నీ ఇవ్వడానికి ఏదైనా ఇంట్లో అందుబాటులో లేరు మన వాళ్ళని అనుకుంటే కనుక కొన్ని దేవాలయాల్లో సామూహికంగా చేస్తుంటారు ఈ రథసప్తమికి. అటువంటప్పుడు చిత్రగుప్తుని నోము అక్కడికి వెళ్ళి మీరు నోచుకొని అక్కడే వాయనం ఇచ్చేసి రావచ్చు. అయితే ఇంట్లో చేసుకుంటారు. ఆ వాయనం మన అన్న లేదా తమ్ముడికి ఇస్తారనమాట. మెయిన్గా అన్నకి ఇచ్చుకుంటారు. అలా ఉన్న వాళ్ళందరూ తమ అన్నని ఇంటికి పిలిచి ఈ వాయనం నోచుకొని, ఈ నోమును నోచుకొని వాయనం ఇస్తారు కనుక అది వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ మంది చేసుకుంటూ ఉంటారు. ఈ ఇలా గంప, అలాగే ఈ గుమ్మడికాయ, మళ్ళీ వస్త్రం అనమాట, పంచ, అలాగే చాపు. మనకి పైన ఉత్తరీయం అంటాం కదా, ఆ పైన రెండు వస్త్రాలు ఎప్పుడు ఉండాలి. ఒకటి ఇవ్వము, మనం ఏక వస్త్రం అనేది ఇవ్వము కాబట్టి పంచ ఉంటుంది, పైన ఉత్తరీయం కూడా ఉంటుంది, ఆ చాప అంటారు, అది కూడా ఇవ్వాలి. అలాగే మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు పీటల మీద ఒక తెల్లటి క్లాత్ వేసుకుంటాం కదా, అటువంటి క్లాత్ అనేది ఈ గంపలో అడుగున పరవండి. పరిచి దీంట్లో ఐదు కుంచాలు, కుంచము అనంటే ఒక కుంచానికి వచ్చేసి కొంతమంది నాలుగు కేజీలు ఈక్వల్ అని, కొంతమంది నాలుగున్నర కేజీలు ఈక్వల్ అని అంటూ ఉంటారు. ఏదైనా కానీ ఇరవై కేజీల నుంచి పాతి కేజీల మధ్యలో ఇది వడ్లు ఇవ్వాలన్నమాట. ఎడ్లు తొక్కని వడ్లు అని అంటారు. ఇది మనకి చిత్రగుప్తు నోము కథలో కూడా ఉంటుంది, వాయనం ఎలా ఇవ్వాలి అనేది. ఎగ్జాక్ట్గా మీకు ఎవరికైనా ఐదు కుంచాలు అంటే ఎగ్జాక్ట్గా తెలిస్తే కనుక నాకు కింద కామెంట్ చేయండి. ఇరవై కేజీలు అంటారు కొంతమంది, కొంతమంది పాతి కేజీలు అంటే మొత్తంగా ఐదు కుంచాలు అంటే కనుక ఆ ధాన్యాన్ని మెయిన్గా ఇవ్వాలి. మీకు ఎవరికైతే ధాన్యం దొరకలేదో, ఈ ఎడ్లు తొక్కని వడ్లు దొరకలేదో, ఆ వడ్లు ఇవ్వలేని వాళ్ళు బియ్యం పోయండి. కానీ మనకి నోము కథ ప్రకారం కానీ నోము పద్ధతి ప్రకారం కానీ ఇవ్వవలసింది వడ్లే ఉంటుంది. వడ్లు అసలు దొరకలేదు మాకు, ఇవ్వలేకపోయాము అనుకున్న వాళ్ళు ఆ పాతి కేజీలు కూడా బియ్యాన్ని పోయండి. ఇక్కడ నా దగ్గర చిన్న గంప ఉంది కాబట్టి దీని మీద నేను దీంట్లోనే నేను ఈ బియ్యాన్ని అనేది పోస్తాను. మామూలుగా అయితే వడ్లు పోయాలన్నమాట. ఆ వడ్లు అనేవి పోస్తారు. పోసేసిన తర్వాత దీంట్లో తప్పనిసరిగా తాంబూలం పెడతారు. అయితే ఈ వడ్లు, గుమ్మడికాయ, ఇంకా నేను చూపించే కొన్ని సామాను ఉంటాయి. వాటితో పాటుగా అడ్డెడు తవ్వెడు బియ్యం అంటారు. అంటే రెండున్నర కేజీలు, దాదాపుగా రెండున్నర కేజీలు బియ్యం కూడా ఇవ్వాలి. వడ్లతో పాటు రెండున్నర కేజీలు బియ్యం కూడా ఇవ్వాలి. ఇచ్చి ఈ వడ్ల మీద ఈ గుమ్మడికాయ పెడతారు. ఈ అలంకరించుకున్న గుమ్మడికాయ పెట్టి పూజలో పక్కన పెడతారు. పెట్టి ఈ చిత్రగుప్తుడికి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటారు ఎక్కువ మంది, లేదంటే నిత్య పూజా మందిరంలో. అయితే స్వామివారి పటం ఉన్నా సరే ఈ ముగ్గును గీసుకునే వాళ్ళు ఉంటారు. మీ దగ్గర పటం లేకపోతే కనుక ఈ ముగ్గును తప్పనిసరిగా వేసుకోండి. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఇటువంటి ఇక్కడ వేస్తాను మీకు రేకులాగా ఉంటుంది. అంటే మనకి స్టెన్సిల్స్ ఎలా ఉంటాయో అలా ఒక చిత్రగుప్తుని ముగ్గు అనేది దానికి పేరు. ఆ రేకులాగా ఉంటుంది. ఆ రేకులో ఏమేమి ఉంటాయి అని అంటే సూర్యచంద్రులు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, నంది, త్రిశూలం, శివలింగం, తులసీదళం, యమధర్మరాజు, సూర్యుడు, శంకుచక్రాలు, అలాగే వెంకటేశ్వర స్వామి, స్వామివారి పాదాలు, కమలం, గోమాత, గోపాదముద్రలు, ఓంకారం, స్వస్తికు, పద్మం, నక్షత్రాలు, ఇలా అన్నీ కూడా ఈ రేకు మీద ఉంటాయన్నమాట. ఈ దీన్ని చిత్రగుప్తుని ముగ్గు ముగ్గు అని అంటారు. ఇలా ఒక రేకులు యాక్చువల్గా నోములు చేసుకునే వాళ్ళు ఎవరికైతే వాళ్ళకి బాగా తెలుస్తుంది. సంక్రాంతి నోములు చేసుకునేవారు కానీ అటువంటి వాళ్ళ దగ్గర ఎక్కువగా ఇది ఫాలో అవుతూ ఉంటారు. ఈ రేకు ముగ్గులు నోములు నోచుకున్న వాళ్ళు ఈ రేకును కూడా పంచిపెడుతూ ఉంటారు. యాక్చువల్గా ఇది నాకు ఎక్కడ అమ్ముతారో ఇదివరకు ఒకసారి తెలిసేది కాదండి. నేను శ్రీ వినాయక పూజా స్టోర్ అని చెప్పి నేను యాక్చువల్గా ఈ ఏడు సెవెన్ స్టెప్స్వి నేను స్వామివారివి తీసుకున్నాను. అవి నేను వీడియోస్ కూడా పెట్టాను. ఆ స్వామివారి స్టెప్స్ తీసుకున్నాను. వాళ్ళ దగ్గర నేను వాళ్ళు రీల్ పెట్టినప్పుడు నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో చూశాను అనమాట. యాక్చువల్గా వాళ్ళ దగ్గర ఉంటాయి అనుకుంటాను ఇటువంటి రేకులు. అంటే నోము నోచుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళకి పదమూడు మందికి ఈ రేకులు కూడా పంచి పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఒకవేళ అలాంటి పూజా స్టోర్స్ వాళ్ళ దగ్గర మేబీ ఈ రేకు మీకు దొరకచ్చు. ఇదివరకు ఒకళ్ళు అడిగారు ఈ రేకు ఇలా ముగ్గు రేకు ఎక్కడ దొరుకుతుంది అని. కాబట్టి దొరికితే కనుక అటువంటి తీసుకోండి. మీకు ఒక్కళ్ళకి ఏదైనా పూజ కోసమైనా తీసుకొని ఆ ముగ్గును వేసుకోండి. ఇలా ఒక పీట మీద ఆ ముగ్గును వేసుకోవాలి. ఒకవేళ మీకు పీట లేకపోతే కనుక మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో ఆ పూజా ప్రదేశాన్ని గోమూత్రంతో శుభ్రం చేసుకొని లేదా పసుపునీళ్ళు చల్లుకొని శుభ్రం చేసుకొని పసుపు రాసుకొని నేల మీద అక్కడైనా ఈ ముగ్గును వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అటువంటి రేకు లేదు, నేను జస్ట్ మీకు చూపించానంతే. రేకు లేదు కాబట్టి నా దగ్గర ఉన్న స్టెన్సిల్స్ ఉపయోగించి శంకుచక్రాలు, కమలము, స్వామివారి పాదాలు, ఓంకారం, స్వస్తిక్కు, తులసి దళంలాగా, త్రిశూలంలాగా ఇలానే వేస్తున్నాను, శివలింగంలాగా అలా వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇటువంటివి లేకపోతే చేత్తోనే ముగ్గులాగా ఆ పీట మీద వేసుకోండి. ఈ ముగ్గు రూపంలో కూడా స్వామివారిని ఆరాధించే పద్ధతి ఉంది. ఒకవేళ పటం పెట్టలేని వాళ్ళు ఈ ముగ్గు వేసుకోండి. పటం ఉన్నా సరే ఈ ముగ్గుని గీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇలా ముగ్గు రూపేణా వేస్తున్నాము అని అంటే అందరి దేవతలను కూడా ఆవాహనం చేసి ఈ నోము నోచుకుంటున్నామని అర్థం. అందుకనే ఈ ముగ్గు రేకుకి అంత విశిష్టత ఉంటుంది. ఈ చిత్రగుప్తుడి నోములో పటం ఉన్నా లేకపోయినా కూడా ఈ ముగ్గు దగ్గర పూజ చేసుకునే పద్ధతి చాలామంది ఇళ్లలో ఉంది. అయితే ఈ నోమును ఎవరు చేస్తారు అని అంటే మిగతా నోములు పట్టుకునే వాళ్ళందరూ కూడా ముందుగా ఈ చిత్రగుప్తుడి నోము చేసిన తర్వాత మాత్రమే మిగతా నోములు పడుతూ ఉంటారు. అయితే కొంతమంది ఈ నోము చేయకుండా కూడా చేసుకునేవారు ఉన్నారు, కానీ ఎక్కువ మంది చేసేది మొదటిగా చిత్రగుప్తుడి నోము నోచుకుంటారు. ఇవి కొంతమందికి మాత్రమే ఉంటాయి. అంటే ఎవరైతే మొదటి నుంచి వారి ఇళ్లల్లో నోములు పట్టే ఆనవాయితీ ఉంటుందో అటువంటి వాళ్ళు ఈ చిత్రగుప్తుడి నోము చేసుకుని మిగతా నోములు పడతారు. అయితే మన పాప పుణ్యాల చిట్టా రాసేది ఈ చిత్రగుప్తుడు కాబట్టి మిగతా ఎవరైనా నోములు ఉన్నవాళ్ళు లేని వాళ్ళైనా ఈ ఒక్కసారికైనా చిత్రగుప్తు నోము జీవితంలో ఒక్కసారి చేసుకోవటం వల్ల ఆయన అనుగ్రహం కలుగుతుందని నమ్మి మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కసారైనా ఈ చిత్రగుప్తు నోము అనేది చేసుకోవచ్చు అని చెప్తారు పెద్దలు. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఆ ముగ్గుకంతా కూడా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకొని వినాయకుడిని కూడా పెట్టుకొని తొలిగా గణపతి పూజ చేసుకోవాలి. అయితే ఇది రథసప్తమి రోజు చేస్తారు కదా, మరి ఎప్పుడు రథసప్తమి పూజకి ముందు చేయాలా తర్వాత చేయాలా అని అంటే ముందుగా గణపతి పూజ చేస్తాం, ఏ పూజ చేసినా ఏ నోమును వస్తున్నా. ఆ తర్వాత మీరు రథసప్తమి రోజు సూర్యనారాయణమూర్తి పూజను కూడా చేసుకోవచ్చు. ఆ పూజని ఎలా చేసుకోవాలి, అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, అలాగే మాఘ స్నానం చేసినప్పుడు శ్లోకాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టున్నా. మీరు అవన్నీ చేసి ఆ పూజ అంతా చేసి పాలు పొంగిచ్చి స్వామివారికి పొంగల్ నివేదన అంతా చేసేసిన తర్వాత అయినా ఈ చిత్రగుప్తు నోము అనేది చేసుకోవచ్చు. స్వామివారికి ఈ పూజ చేస్తున్నప్పుడు పదకొండు ఒత్తులతో దీపారాధన చేసే పద్ధతి కూడా ఉందండి. ఇక్కడ నేను నాకు తెలిసిన విధానాలు చెప్తున్నాను, మీకు ఇంకా దీని గురించి ఏదైనా తెలిస్తే నాతో కూడా షేర్ చేసుకోండి. నేను కూడా తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకుంటాను. పదకొండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి వేస్తూ ఉంటారు, లేదా పెద్ద ప్రమిద తీసుకొని పదకొండు ఒత్తులు వచ్చేలాగా పెట్టుకుంటారు, పదకొండు దీపాలు వచ్చేలాగా లెక్కగా పెట్టుకుంటూ ఉంటారు. పూజలో కూడా స్వామివారికి ఆయన నామస్మరణ చేస్తూ చేసుకునే పూజలో కూడా పదకొండు పూలని మాత్రమే వాడుతూ ఉంటారు. పదకొండు పూలు పెడుతూ స్వామివారి దగ్గర పూజన చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ మనం ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి కదా, గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఈ చిత్రగుప్తుని స్వామివారికి కూడా ధూపం చూపించి పదకొండు పూలతో కూడా పూజ చేసుకుంటూ ఉంటాము. మరి ఎందుకు ఈయనకి చేయాలి అని అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కూడా కేతుగ్రహ దోష నివారణ కోసం కూడా ఈ పూజ చేస్తారట. కేతుగ్రహానికి అధిదేవత చిత్రగుప్తుడిగా చెప్తారు. ఈ నోము ద్వారా కేతు దోషాల వల్ల కలిగే మానసిక ఆందోళనలు కానీ అవరోధాలు కానీ తొలగిపోతాయని చెప్తుంటారు.
అంతేకాకుండా చనిపోయిన తర్వాత నరక బాధలు లేకుండా ఈయన అనుగ్రహం వల్ల పుణ్యలోకాలకు చేరుకోవడానికి ఈ నోము సహకరిస్తుందని ఒక నమ్మకం. చిత్రగుప్తుడు విద్య, అక్షరాస్యత మరియు విజ్ఞానానికి ప్రతీక. ఈ నోము పట్టడం వల్ల పిల్లలకు కూడా, అంటే వారి ఫలితం వారి కుటుంబ సభ్యులకి పిల్లలకు కూడా కలుగుతుంది కనుక ఏకాగ్రత చదువులో, అలాగే మనకి కూడా మాట్లాడే తీరు మారటం, మంచిగా మారటం, లౌకిక విషయాల్లో తెలివితేటలు ఇవన్నీ కూడా పెరుగుతాయని నమ్ముతారు. మరొక కారణం ఏంటంటే చిత్రగుప్తుడు అంటే మనలోనే గుప్తంగా, అంటే దాగి ఉండి మనం చేసే ప్రతి పనిని మనసు అనే దాని మీద చిత్రం చేసేవాడట. అంటే మనకి మనస్సాక్షిలాగా అనమాట. ఎన్ని వ్రతాలు పూజలు చేస్తున్నా మనసు అదుపులో లేకపోతే ఫలితం రాదు. అంటే మనం పూజ దగ్గర ఉంటాం కానీ మనసు ఏవేవో ఆలోచనలతో ఉంటూ ఉంటుంది. అటువంటివి ఏమీ లేకుండా మనకి చిత్తశుద్ధిని పెంచుకోవడానికి ఈ నోము చేస్తారని కూడా చెప్తారు. నోములు అన్ని రకాల నోములు చేసేవారి నమ్మకంగా ఒకసారి చెప్పాలి అని అంటే చిత్రగుప్తు నోము చేయకుండా ఏ నోము చేసినా ఫలితం ఉండదని నమ్మేవారు చాలామంది ఉంటారు. అందుకని చిత్రగుప్తు నోము జీవితంలో ఒక్కసారి చేసుకుంటే చాలు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఒకసారి ఇలా వాళ్ళ లైఫ్లో మొదటిగా నోములు పట్టే ముందు ఈ చిత్రగుప్తు నోము ఈ విధంగా రథసప్తమికి పడతారు. రథసప్తమికి ఎవరైతే చెయ్యరో వాళ్ళు శివరాత్రి రోజు ఈ చిత్రగుప్తు నోము చేసుకొని ఇక ఆ సంవత్సరంలో వాళ్ళు మిగతా ఏ నోములు నోచుకోవాలన్నా కూడా నోచుకోవచ్చు. కొంతమంది ఆ ఒక్కసారి చేసింది అంతటితో ఆపేస్తారు. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఈ చిత్రగుప్తు నోము నోచుకొని తమ అన్నకి లేదా తమ్ముడికి వాయనం ఇచ్చే పద్ధతి ఉంది కనుక వారి అన్న లేదా వారి తమ్ముడు శ్రేయస్సు కోరుకుంటూ, అలాగే వారు వారి కుటుంబం మంచిగా ఉండాలని కోరుకుంటూ దానం వాళ్ళకిస్తారు కనుక ఇలా ప్రతి సంవత్సరం కూడా చేసుకునేవారు ఉన్నారు. అయితే ఎక్కువ మంది చేసేది జీవితంలో ఒక్కసారి మాత్రమే చేస్తూ ఉంటారనమాట. ఇలా స్వామివారి దగ్గర ఈ ఈ పూజను అనేది చేసుకోవాలి. చిత్రగుప్తుని దగ్గర కూడా వెండి పలక, అలాగే బంగారు ఘంటము, అది గంట కాదు ఘంటము, ఘంటము అంటే ఒక రాసే పెన్నులాగా అనమాట. అది ఆయన దగ్గర ఉంటుంది. దాంతోనే మన పాపపుణ్యాల చిట్టా రాస్తారట. అందుకని స్వామికి పూజ చేసేటప్పుడు కూడా నా శక్తి మేరకు నీకు నోము నోచుకొని వాయనం అనేది దానం ఇస్తున్నాను, నా పాపపుణ్యాల చిట్టా రాసేటప్పుడు ఈ నోములు దానాల వల్ల వచ్చే ఫలితం కూడా లెక్క వేసి పాపపుణ్యాల చిట్టా రాయి స్వామి అని మనసారా నమస్కారం చేసుకుంటారు. అంటే మనం చేసే దానాల వల్ల వచ్చే ఫలితం కూడా మనకి ఎటువంటి దోషాలైనా తొలగింప చేస్తుంది అని దీని అర్థం. అందుకని ఎక్కువ కూడా దానానికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. అయితే ఈ చిత్రగుప్తుని నోముకి కథ అనేది ఉంటుంది. ఆ కథ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. అయితే ఈ వాయనం ఎప్పుడు తీర్చుకుంటారంటే ఇప్పుడు అక్క తమ్ముళ్ళు లేదా అన్న చెల్లి ఇలా దూరం దూరం ప్లేసుల్లో ఉంటున్నారు కదా, అందుకని పూజ చేసుకున్న రోజు అంటే ఈ రథసప్తమి రోజు లేదా శివరాత్రి రోజు చేసుకున్నప్పుడు ఈ రెండు రోజులు మాత్రమే సంవత్సరంలో చేసుకుంటూ ఉంటారు. అప్పుడు చేసుకున్నప్పుడు వారిని ఆ రోజే పిలిచేసి వాయనంకి పిలిచి అన్నని ఎక్కువగా అన్నకే ఇవ్వాలి, అన్న లేకపోతే తమ్ముడు లేదా ఆ వరుస అయ్యేవాళ్ళు పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి కడుపు నిండా వారికి ఇవన్నీ దానం ఇవ్వాలి. ఇందాక మనం చూపించిన ఎడ్లు తొక్కని వడ్లు, ఆ వడ్లు, బియ్యము, గుమ్మడికాయ, ఐదు రకాల కూరగాయలు, పంచ, చాపు ఇవన్నీ కూడా దక్షిణ సహిత తాంబూలం. అంటే తాంబూలంలో ఎంతో కొంత దక్షిణ పెట్టాలి, అది వన్ రూపీ అయినా ఇంకా అక్కడి నుంచి మీ ఇష్టం. ఇలా దక్షిణ సహిత తాంబూలం పెట్టి ఈ తాంబూలాన్ని మొత్తాన్ని ఈ వస్తువులన్నింటినీ కూడా కలిపి ఆ అన్నకి వాయనం ఇస్తారు. మీకు అన్న లేడు, సొంత అన్న లేడు అంటే సొంత తమ్ముడు ఉంటే అతనికి ఇవ్వండి. లేదంటే మీరు సామూహికంగా ఏదైనా దేవాలయంలో చేపిస్తున్నప్పుడు చేయించుకుంటే కనుక ఆ పంతులు గారికి ఇవ్వచ్చు. గ్రామ కరణానికి అంటే గ్రామ పెద్దలు ఎవరైతే ఉంటారో అటువంటి చోట ఇవ్వచ్చు. ఒక పంతులు గారికి ఇవ్వచ్చు, అన్న లేదా తమ్ముడికి ఇస్తారనమాట. అంటే వారు మనకి ఎప్పుడూ కూడా తోడబుట్టిన వాళ్ళు రక్షగా ఉంటారు కాబట్టి వారి వారు వారి శ్రేయస్సు బాగుండాలి, వారి కుటుంబం బాగుండాలని కోరుకుంటూ ఈ నోము నోచుకొని వారికి వాయనం ఇవ్వటం వల్ల చిత్రగుప్తుని అనుగ్రహం కూడా కలుగుతుంది అని ఒక నమ్మకం. అందుకనే కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం కూడా నోచుకొని వారి ఇంట్లో అలా అన్నకి లేదా తమ్ముడికి వాయనం ఇచ్చుకునే పద్ధతి ఉంది. కొంతమంది జీవితంలో ఒక్కసారి చేసి ఇస్తుంటారు. అయితే ఇది ఇలా దూరం ప్లేస్లో ఉన్న వాళ్ళు ఆ పూజ చేసుకున్న రోజే ఇలా వాయనం కూడా ఇచ్చేసుకొని ప్రతిరోజు కూడా ఈ పూజ అంతా అవసరం లేదు, కానీ ఒక సెవెన్ ఎయిట్ లైన్స్ మాత్రమే ఉండే కథ ఉంటుంది. ఆ కథ కూడా ఇక్కడ నేను కుదిరితే చదివి వినిపిస్తాను. ఆ కథ చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా కథ చదువుకొని అయితే అక్షింతలు వేసుకోవాలి అని అంటారు. వాయనం అనేది మాత్రం మళ్ళీ వచ్చే సంవత్సరం రథసప్తమికి అప్పుడు ఇస్తారు. ఇలా దూరం ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజ చేసుకున్న రోజే అంటే నోము నోచుకున్న ఈ ఈ రథసప్తమికే ఇచ్చేసుకుంటూ ఉంటారు. అలా మీ పద్ధతి మీ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళని అడిగి మీరు ఎలా అయినా చేయొచ్చు. అయితే ముందుగా మూడం కదా, ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఫిబ్రవరి పదమూడు వరకు మూడం ఉంది కదా, మరి మూడంలో చేయొచ్చా అంటే ఇది కూడా ఒక చిన్న విషయం చెప్తున్నానండి. నేను ఒక ముగ్గురు నలుగురు అంటే మేము రెగ్యులర్గా వెళ్ళే గుడి దగ్గర కానీ మా ఇంటి బ్రహ్మగారు కానీ అలా తెలిసి పంతులు గారిని అడిగితే ఇటువంటి నోములకి మూడంతో పని లేదమ్మా, ఎవరైనా చేసుకోవచ్చు అని అన్నారు. అయితే మీకు ఏదైనా మూడంలో అభ్యంతరం ఉందండి, ఇంట్లో వద్దు అని అనుకుంటే కనుక మీ పంతులు గారు మీకు తెలిసిన వారు ఎవరైనా అలా సజెస్ట్ చేస్తే కనుక రథసప్తమికి చేసుకోకుండా శివరాత్రికి చేసుకోండి. ఎందుకంటే ఫిబ్రవరి పదమూడుతో మనకి మూడం అయిపోతే ఫిబ్రవరి పదిహేను మనకి శివరాత్రి వచ్చింది కాబట్టి అప్పుడు ఎటువంటి అడ్డంకులు ఉండవు. మనకి ఎట్లాగో ఇంకొక డే మనకి వెసులుబాటు ఉంది కనుక ఈ రథసప్తమికి చేసుకోలేకపోతే పదిహేను శివరాత్రికి చేసుకోండి. మాకు అటువంటి అభ్యంతరాలు లేవు, మా వాళ్ళు కూడా చేసుకోమని అన్నారండి అన్నారు అని అనుకుంటే మీరు రథసప్తమి రోజు అంటే రేపు ఈ చిత్రగుప్త నోము చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అన్న లేదా తమ్ముడికి ఇంతకు నేను చెప్పిన ఐటమ్సే కాకుండా అంటే ఏవైతే వడ్లు, అలాగే గుమ్మడికాయ, బియ్యము, పంచ, చాపు, కూరగాయలు, పళ్ళు ఇవే కాకుండా సన్నని తీగలాగా బంగారు గంటమని చెప్పా కదా, ఇలా సన్నని తీగలాగా ఉంటుంది అది. అలాగే వెండి ఆకు ఇస్తారు, అంటే చిత్రగుప్తునిలాగా భావించి ఇస్తారనమాట. అయితే మీకు తెలిసిందే వెండి బంగారం ఇప్పుడున్న రేటుకి అందరూ కొనకపోవచ్చు కనుక అటువంటివి ఇవ్వలేని వాళ్ళు ఈ వస్తువులన్నీ ఇవ్వండి. మాకు అది కూడా ఆర్థిక స్తోమత బాగుంది, మేము ఇవ్వగలము అని అనుకుంటే మనకి వెండి షాప్కి అలా వెళ్తే ఇలా చిత్రగుప్తు నోము తాలూకు ఇవ్వాలి అంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు ఇస్తారు. ఇలా సన్నని తీగలాగా బంగారపు తీగలాగా ఉంటుందన్నమాట, ఒక పెన్నులాగా. ఆ తీగ అది పెన్నులాగా భావించిస్తారు. ఆ తీగని వెండి ఆకును కూడా ఇచ్చుకోండి. లేదంటే నేను చూపించిన ఈ వస్తువులన్నీ కూడా దానం ఇచ్చుకోండి.
చిత్రగుప్తుని నోము కథ ప్రారంభం. ఒక రాజు భార్య, మంత్రి భార్య అన్ని నోములు సమానంగా చేయుచుండిరి. కానీ రాజు భార్య చిత్రగుప్తుని నోము నోచడం మర్చిపోయెను. ఆ నోము మంత్రి భార్య నోచెను. కొంతకాలానికి వారిద్దరూ చనిపోయిరి. అప్పుడు చిత్రగుప్తుడు మంత్రి భార్యకు స్వర్గాన్ని, రాజు భార్యకి నరకాన్ని ఇచ్చెను. అది విని రాజు భార్య, స్వామి, మంత్రి భార్య వలె నేనును వ్రతములు చేసి తిని నాకు నరకము వచ్చుటకు కారణమేమి అని అడిగెను. అప్పుడు అతడు ఆమెకు చిత్రగుప్తు నోము నోచలేదు గనక ఇట్లు జరిగినని చెప్పెను. ఆమె అతనిని బ్రతిమాలి తిరిగి భూలోకమునకు వచ్చి ఆ నోము నోచుకుని పిదప స్వర్గమునకు వెళ్ళెను. ఈ కథ చెప్పుకుని ఏడాది పొడుగునా కూడా అక్షతలు వేసుకోవాలి, ఉద్యాపన చేసుకోవాలి. కట్లు లేని గంపలో ఎడ్లు తొక్కని ఒడ్లు ఐదు కుంచములు పోసి వాటిలో ఒక గుమ్మడి పండు, అడ్డెడు తవ్వెడు బియ్యంతో ఐదు కూరలు పట్టు పంచపెట్టి దక్షిణ తాంబూలాలతో వెండి ఆకుతో బంగారు గంటముతో అన్నగారికి కానీ గ్రామకరణానికి కానీ ఇవ్వవలను. ఇది కథ ప్రకారం ఉంటుందండి. ఇదండి చిత్రగుప్తుడి నోము, దానము ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దీని గురించి మీకు ఏదైనా తెలిస్తే ఇంకా నాతో షేర్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.